మీరు ఇలాగే కంటిన్యూ అయ్యి ఇంకా మంచి ఆశ్రమం పెట్టి గొప్ప స్థాయిలో నడపాలని కోరుకుంటున్నాను. ఎంతో మంది అబ్బాయిలు నాకు నేను గురువుగా ఎంతో సంతోషిస్తున్నాను. God bless you.
ఈరోజు మా గురువు గారు అయినటువంటి ఇందిరా టీచర్ గారి కుమారుని పుట్టినరోజుతో పాటుగా మరొక ముఖ్యమైన రోజు ఏంటంటే, నాకు విద్యాబుద్ధులు నేర్పిన టీచరు నేర్పించిన జ్ఞాన విద్యాబుద్ధులతో పాటు ఎన్నో జీవన విధానాలు, విలువలు నేర్పిస్తూ నన్ను నడిపించిన మా గురువు గారికి కృతజ్ఞతగా నా యొక్క కార్యక్రమాలు జరిపించుటకు సొసైటీ ఏదైతే ఉందో గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ, మా గురువు గారు నాకు చేసిన సహాయ సహకారాలు, సలహా సూచనలు, విద్యా బోధనలతో సమాజానికి నేను ఏదైనా ఇవ్వగలిగితే అది నా గురుదక్షిణ సంస్థ నుంచే జరుగుతుంది. ఈ రోజుకి సంస్థ స్థాపించి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరుగుతుంది. ఇదంతా కూడా మా టీచరు విద్యాబోధన ద్వారా మాత్రమే కృతజ్ఞతగా నేను చేయగలుగుతున్నాను. ఈరోజుని పురస్కరించుకొని చాలా సంతోషంగా మా గురువు గారితో పాటు కార్యక్రమంలో ఉండడం చాలా సంతోషంగా ఉంది. Thank you madam, thank you so much. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క గురువులు కూడా ఇలాగనే ఉంటే సమాజంలో మంచి సమాజానికి నాంది పలికిన వారు అవుతారు. Thank you, thank you so much.
మీరు ఇలాగే కంటిన్యూ అయ్యి ఇంకా మంచి ఆశ్రమం పెట్టి గొప్ప స్థాయిలో నడపాలని కోరుకుంటున్నాను. ఎంతో మంది అబ్బాయిలు నాకు నేను గురువుగా ఎంతో సంతోషిస్తున్నాను. God bless you.
Teacher teacher తను కూడా టీచర్ కానీ మీరు మర్చిపోయారు నా టీచర్.